Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా అతనికి చెప్పడం సరికాదు, లేదా నన్ను అనుమానించడం సరికాదు, లేదా ఆమెని వదిలించుకోవడం సరికాదు. ఇలాగా సరికాదు అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూసేద్దాం. ముందుగా మమ్మల్ని అవమానించడం సరికాదు, మమ్మల్ని అవమానించడం సరికాదు. ఇలా చెప్పడాన్ని "It's not fair to insult us. It's not fair to insult us" అని చెప్తూ ఉంటాము. It's not fair అంటే ఇది సరికాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. టు ఇన్సల్ట్ అస్ అంటే మమ్మల్ని అవమానించడం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అతనికి చెప్పడం సరికాదు, అతనికి చెప్పడం సరికాదు. ఇలా చెప్పడాన్ని "It's not fair to tell him. It's not fair to tell him" అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమెని నిందించడం సరికాదు, ఆమెని నిందించడం సరికాదు. ఇలా చెప్పడాన్ని "It's not fair to blame her. It's not fair అంటే అది సరికాదు, టు బ్లేమ్ హర్ అంటే ఆమెని నిందించడం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నన్ను అనుమానించడం సరికాదు, నన్ను అనుమానించడం సరికాదు. ఇలా చెప్పడాన్ని "It's not fair to suspect me. It's not fair to suspect me" అని చెప్తూ ఉంటాము. టు సస్పెక్ట్ మీ అంటే నన్ను అనుమానించడం, సస్పెక్ట్ అంటే అనుమానించడం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమెని వదిలించుకోవడం సరికాదు, ఆమెని వదిలించుకోవడం సరికాదు. ఇలా చెప్పడాన్ని "It's not fair to get rid of her. It's not fair to get rid of her" అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా నన్ను మోసం చేయడం సరికాదు, నన్ను మోసం చేయడం సరికాదు. ఇలా చెప్పడాన్ని "It's not fair to cheat me. It's not fair to cheat me" అని చెప్తూ ఉంటాము. It's not fair అంటే సరికాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అతనిని శిక్షించడం సరికాదు, అతనిని శిక్షించడం, అతనిని శిక్షించడం సరికాదు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియజేయండి. తరువాత ఆమె పరిగెడుతూ అక్కడికి వెళ్ళింది, లేదా ఆమె మొబైల్లో ఆడుతూ అక్కడికి వెళ్ళింది, లేదా ఆమె నవ్వుతూ అక్కడికి వెళ్ళింది. ఈ విధంగా అక్కడికి వెళ్ళింది లేదా అక్కడికి వెళ్ళడం అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం.
ముందుగా ఆమె ఏడుస్తూ అక్కడికి వెళ్ళింది. ఆమె ఏడుస్తూ అక్కడికి వెళ్ళింది. ఇలా చెప్పడాన్ని she went there crying. She went there crying అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమె పరిగెడుతూ అక్కడికి వెళ్ళింది. ఇలా చెప్పడాన్ని she went there running. She went there running అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమె అరుస్తూ అక్కడికి వెళ్ళింది. ఆమె అరుస్తూ అక్కడికి వెళ్ళింది. ఇలా చెప్పడాన్ని she went there shouting. She went there shouting అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమె ఫోన్లో మాట్లాడుతూ అక్కడికి వెళ్ళింది. ఆమె ఫోన్లో మాట్లాడుతూ అక్కడికి వెళ్ళింది. ఇలా చెప్పడాన్ని she went there talking on phone. She went there talking on phone అని చెప్తూ ఉంటాము. She went there అంటే ఆమె అక్కడికి వెళ్ళింది. టాకింగ్ ఆన్ ఫోన్ అంటే ఫోన్లో మాట్లాడుతూ అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యాన్నే మనం కొన్ని సందర్భాల్లో మరోలా she went there talking over the phone. She went there talking over the phone అని కూడా చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఆమె ఆనందంగా డ్యాన్స్ చేస్తూ అక్కడికి వెళ్ళింది. ఆమె ఆనందంగా డ్యాన్స్ చేస్తూ అక్కడికి వెళ్ళింది. ఇలా చెప్పడాన్ని she went there dancing with joy. She went there dancing with joy అని చెప్తూ ఉంటాము. డాన్సింగ్ విత్ జాయ్ అంటే ఆనందంగా డ్యాన్స్ చేస్తూ అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఆమె నవ్వుతూ అక్కడికి వెళ్ళింది. ఆమె నవ్వుతూ అక్కడికి వెళ్ళింది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తరువాత నేను చిన్న చిన్న విషయాలకి బాధపడే అలవాటు మానేశాను, లేదా నేను ఆలస్యంగా నిద్రపోయే అలవాటు మానేశాను. ఈ విధంగా అలవాటుని మానేశాను అనే పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి చూసేద్దాం. ముందుగా నేను చిన్న చిన్న విషయాలకి బాధపడే అలవాటు మానేశాను. నేను చిన్న చిన్న విషయాలకి బాధపడే అలవాటుని మానేశాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I have broken the habit of getting upset over small things. I have broken the habit of getting upset over small things అని చెప్తూ ఉంటాము. I have broken the habit అంటే నేను అలవాటుని మానేశాను. Of getting upset over small things అంటే చిన్న విషయాలకే అప్సెట్ అవే అలవాటు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నేను ఆలస్యంగా నిద్రలేచే అలవాటు మానేశాను. నేను ఆలస్యంగా నిద్రలేచే అలవాటు మానేశాను. ఇలా చెప్పడాన్ని I have broken the habit of waking up late. I have broken the habit of waking up late అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా నేను ఆఫీస్కి ఆలస్యంగా వెళ్ళే అలవాటు మానేశాను. నేను ఆఫీస్కి ఆలస్యంగా వెళ్ళే అలవాటు మానేశాను. ఇలా చెప్పడాన్ని I have broken the habit of going late to the office.
I have broken the habit of going late to the office అని చెప్తూ ఉంటాము. I have broken the habit of అంటే నేను ఈ అలవాటుని మానేశాను. ఏ అలవాటు? Going late to the office అంటే ఆఫీస్కి లేట్గా వెళ్ళే అలవాటు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నేను పని వాయిదా వేసే అలవాటు మానేశాను. నేను నా పనిని వాయిదా వేసే అలవాటుని మానేశాను. ఇలా చెప్పడాన్ని I have broken the habit of procrastinating my work. I have broken the habit of procrastinating my work అని చెప్తూ ఉంటాము. ప్రొక్రాస్టినేటింగ్ అంటే వాయిదా వేయడం అనే అర్థం వస్తూ ఉంటుంది. I have broken the habit అంటే నేను అలవాటుని మానేశాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నేను బయట తినే అలవాటు మానేశాను. నేను బయట తినే అలవాటుని మానేశాను. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. చివరిగా అక్కడికి వెళ్ళడం వలన ఏమీ అవ్వదు, లేదా వారిని ఒప్పించడం వలన ఏమీ అవ్వదు, లేదా అతనితో మాట్లాడడం వలన ఏమీ అవ్వదు. ఇలాగా ఏమీ అవ్వదు అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూసేద్దాం. ముందుగా ఆమెకి ఫోన్ చేయడం వలన ఏమీ అవ్వదు. ఆమెకి ఫోన్ చేయడం వలన ఏమీ అవ్వదు. ఇలా చెప్పడాన్ని calling her won't help. Calling her won't help అని చెప్తూ ఉంటాము. వోంట్ హెల్ప్ అంటే ఏమీ అవ్వదు లేదా ప్రయోజనం ఏమీ లేదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. కాలింగ్ హర్ వోంట్ హెల్ప్ అంటే ఆమెకి కాల్ చేయడం వలన మనకి ఏమీ అవ్వదు లేదా ఎటువంటి ప్రయోజనం లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అక్కడికి వెళ్ళడం వలన ఏమీ అవ్వదు. అక్కడికి వెళ్ళడం వలన ఏమీ అవ్వదు. ఇలా చెప్పడాన్ని going there won't help. Going there won't help అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా సారీ చెప్పడం వలన ఏమీ అవ్వదు. సారీ చెప్పడం వలన ఏమీ అవ్వదు. ఇలా చెప్పడాన్ని saying sorry won't help. Saying sorry won't help అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా అతనితో మాట్లాడడం వలన ఏమీ అవ్వదు. అతనితోటి మాట్లాడడం వలన ఏమీ అవ్వదు. ఇలా చెప్పడాన్ని talking to him won't help. Talking to him won't help అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా వారిని ఒప్పించడం వలన ఏమీ అవ్వదు. వారిని ఒప్పించడం వలన ఏమీ అవ్వదు. ఇలా చెప్పడాన్ని convincing them won't help. Convincing them won't help అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఏడవడం వలన ఏమీ అవ్వదు. ఏడవడం వలన ఏమీ అవ్వదు. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.